హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గేదకైతే పాపం నొప్పులు వస్తున్నాయండి. నైట్ 1 గంట నుంచి వస్తున్నాయి నొప్పులు. పాపం కనలేకపోతుంది, చాలా ఇబ్బంది పడుతుంది. నోరు లేదు కదా, అదే మనమైతే నోరున్న వాళ్ళైతే అంత అల్లాడే వాళ్ళము. ఇంకా బాగా నొప్పులు వస్తున్నాయని చెప్పి పశువుల డాక్టర్ ఫోన్ చేస్తే ఆయన వచ్చాడండి. ఆయన చూసి ఇంకా టైం పట్టిద్ది, అయితే ఈరోజు నైట్ అవ్వచ్చు, లేకపోతే 2 రోజులు టైం పట్టిద్ది అని చెప్పాడు. లోన్ దూడ అయితే బాగానే ఉందని చెప్పాడు ఆయన చూసి పశువుల డాక్టరు. పాపం అండి, అసలు నైట్ నుంచి నొప్పులు వస్తున్నాయి, పడుకోలేకపోతుంది, అసలు మేత మేయట్లేదు, నీళ్ళు తాగట్లేదు ఆ నొప్పికి. చూడాలి ఈరోజు నైట్ ఈనిద్దా, ఇంకా 2 రోజులు పట్టిద్దా అన్నది. ఒకవేళ ఇంతే మటుకు ఎమ్మన్ వీడియో తీస్తా, చూద్దాం ఎప్పుడు ఇంతే ఏంటో. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ తీసిన పాలు బాగా జున్ను పాలు గడ్డ కడతాయి కదా, అవి చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం జున్ను అంటే. ఇంకా ఏం లేదని చెప్పి మావయ్య అంతకుముందు రేకుల్లో ఉండి బయట కట్టేశాడండి.
కాలు బయటకు వచ్చింది.
ఇంకా మేతేసి ఇంకా సరుకులు తీసుకొస్తే సరుకులు సర్దుతున్నాను నేను.
బ్లాక్ they పుట్టింది మమ్మీ, బ్లాక్ they. అవసరం వీడియోలు భయపడుతున్నా అంటుంటే నేను.
బొడ్డోడు సడన్గా ఇంకా అటు నుంచి ఆడుకుంటూ వస్తున్నాడు. వస్తుంటే మమ్మీ మమ్మీ అని పిలిస్తే ఏంటా అని వెళ్ళాను. ఇప్పటికి ఇంకా ఉమ్మ నీరు బయటకు వస్తుందండి, దానికి కాళ్ళు కూడా బయటకు వచ్చినాయి.
చిన్న పాప పాప
ఇంకెమ్మటనే మామయ్య ఫోన్ చేస్తే ఆయన వచ్చాడు. నేను ఇంట్లో నుంచి వచ్చేసరికి దూడను కూడా లాగాడండి.
చూస్తాను నేను.
తలకి కొంచెం బయటకు వచ్చింది ఫస్ట్ కాళ్ళు వచ్చి, ఇంకెమ్మటనే కాలు పట్టుకొని లాగేశాడు మామయ్య.
వామ్మో, అది పొడిచింది అనుకో నా సావు అయింది.
మొగదా అబ్బా.
ఇంకా తల్లి చూడండి ఎట్లా నాకుతుందో పిల్లల్ని.
అంటే నా పేరు పెట్టుకుంటా పడుతురాదు అని.
పాపం చాలా ఇబ్బంది పడింది, నోరు లేని కదా పాపం అయ్యి.
తుడు అబ్బాయి, నువ్వు కొద్దిగా వెళ్ళు.
అదే మనుషులైతే ఎంత అల్లాడేవాళ్ళు.
అమ్మ నా మీద పెట్టుకుంటా.
చాలా భయం వేసిందండి,
పొడవులే.
అది చూడ.
ఒకళ్ళు రాకపోతే తాళ్ళు కట్టి లాగాల్సి వచ్చిద్దేమోనని చెప్పి.
మా ఆయన్ని కంట్రోల్ చేయమను.
దేవుడి దయ వల్ల మంచిగా వచ్చేసింది దూడ, బాగుందండి.
కుక్క తాడులా ఉంది.
అయితే అంతకుముందు ఈయన్ని మొత్తం 4 ఆడవండి, ఈసారి మగది పుట్టింది.
పసుపు పెట్టి తుడిచేస్తున్నారు. ఊతావు అబ్బాయి, ఊదు.
అంతకుముందు 4 ఆడవే, ఈసారి అబ్బాయి పుట్టాడు.
భర్త పోయి దండం పెట్టుకుంటే దెబ్బకొచ్చింది బయటికి.
ఇంకట్లా ఏమన్నా పుట్టినామంటే ఆ ముక్కులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తుడవాలంట.
ఏట్రా నువ్వు
ఇంక మన
ఏంది చిన్న
మమ్మీ నేను చెప్పాగా సాయంత్రం పిల్ల పుట్టిద్దని, అదిగో చెప్పానుగా.
చిన్నపిల్లలు ఎట్లాగో ఇంకా అది కూడా అట్లనే. చూడండి తల్లి ఎట్లా నాకుతుందో దాన్ని.
అమ్మ నేను సాయంత్రం పిల్ల పుట్టిందని చెప్పాను నాకే.
చాలా సంతోషం అనిపించింది మాకు అది చూశాక. మా బుడ్డోడేమో ఎక్కిరిస్తున్నాడు వాళ్ళ తాతయ్యని,
బాగానే లాగాడు.
అన్న చప్పట్లు కొట్టండి. ముసలోడు బాగానే కొట్టిండు. సిక్స్ సిక్స్ బాగానే కొట్టిండు, చప్పట్లు కొట్టండి.
ముసలోడు అంటే అయ్యో.
డాక్టర్ వచ్చాడు, డాక్టర్ వచ్చాడు, చక్క తప్పుని డాక్టర్ వచ్చాడు అంటున్నాడు. చూడు బాగానే కొట్టాడు సిక్స్ అంట.
అదంతా తీయాలి కదా.
పట్టుకో, నా చేయి నొప్పులు పడుతున్నాయి.
ఆ మాయ తీసి.
అచ్చు అమ్మాయి పట్టుకో, నొప్పి పడుతుంది చెయ్యి, మంచి పట్టుకో.
వావ్.
మా బావగారు ఉన్నారు కదా, ఇంక దోన్ని పక్క పెట్టారండి వరగడ్డి మీదకి పెట్టి, ఇంకా అదంతా మొత్తం బ్లడ్ ఉంది కదా, ఇంకా అదంతా వరగడ్డేసాడు మొత్తం. ఇంకా మాయ వేయాలండి, అది చాలా టైం పట్టిద్ది అది వేయడానికి. చూడాలి ఏ టైం అయిద్దో నైటు. ఇక్కడ వచ్చేసి అత్తయ్య జొన్నలు ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి పెడతారంట. అట్లా పెట్టడం వల్ల మంచిదంట. ఇంకా బాలింతలు ఎట్లాగో ఇంకా సేమ్ అది కూడా అంతే, అందుకని పెడుతుంది. దూడ అయితే నుంచోడానికి ట్రై చేస్తుందండి, చూడండి ఎట్లా నుంచుందో. అయితే ఇది ఇక్కడికి వచ్చి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుందండి. అంతకుముందు ఫస్ట్ ఒక దూడ పుట్టాక తెచ్చుకున్నాం దీన్ని. తర్వాత ఇక్కడికి వచ్చాక 3 అయినాయి, 3 4 అయినాయి ఇక్కడికి వచ్చాక. అయితే దీనికి పుట్టిన అన్ని దూడలు బాగానే ఉన్నాయండి. కాకపోతే మేమే ఇంక పెంచలేక అమ్మాయిలు సరే అమ్మేసాం వాటిని. ఇంకా అది 3 సంవత్సరాలు పెంచాలని చెప్పి, మళ్ళీ ఎందుకులే ఇబ్బంది అయిద్ది అని చెప్పి. అంత ముందుసారి పుట్టిన దూడైతే వైట్గా పుట్టిందండి. అది మొన్నటిదాకా ఉంది, మొన్న ఈ మధ్య అమ్మేసాం 5,000కి. ఇక్కడ వచ్చేసి అత్తయ్య జున్ను పాలు తీస్తుంది. ఇక్కడ వచ్చేసి అత్తయ్య పాలు తీస్తుంది. ఫస్ట్ సారి తీసిన పాలు జున్ను బాగా గడ్డకట్టిద్దండి. తర్వాత తీసిన ఇంకా ముక్కలు ముక్కలుగా పాలు ఎట్లా ఇరిగిపోతాయి అట్లా ఇరిగిపోతాయి. ఇవి మట్టుకు ఎవరికి ఎవరు నేనే ఉంచుకుంటాను, నాకు అంత ఇష్టం జున్ను అంటే. ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఎట్లా చేయాలి ఏంటని. చాలా బాగా చేసింది అత్తయ్య అయితే జున్ను. టైం వచ్చేసి 8 అయిందండి అప్పుడు తీసింది. ఇంకా మాయ వేయలేదు. ఇంకా ఏ టైం అయిద్దో నైట్ 10 అయిద్దో 11 అయిద్దో. ఇంకా అది వేసేదాకా ఇంక అక్కడే ఉండాలి కంపల్సరీ. ఒక మనిషి పద్దాకా ఉండాలండి. ఇంకా దూడ కూడా చిన్నది కదా, మళ్ళీ కుక్కలు చంపేస్తాయి, లాక్కెళ్ళిపోతాయి. అందుకని చెప్పి ఇంకా లోన రేకులు ఉన్నాయి కదా వరండాలో కట్టాలి. అక్కడ కట్టేస్తారు. చందమామ చూడండి ఎంత బాగుందో. మా బుడ్డోడేమో ఎక్కిరిస్తున్నాడు పక్క నుంచి, చూడండి ఎట్లా చేస్తున్నాడో. వాడు ఎంత దోలుందో. వాడే పాపం ఈయన కాంచి వాడే కూర్చున్నాడు దాని దగ్గర కాపలా. మేము ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉన్నాం. వాడు అన్నట్టే అబ్బాయి పుట్టాడు. ఇదిగోండి ఈ లోటాడైన జున్ను పాలైతే. జున్ను చేశాక వీడియో తీస్తాను నేను. చాలా బాగుంటుందండి గట్టిగా.
ఇక్కడ వచ్చేసి అత్తయ్య మేము పొద్దున్న లేసేసరికి వేడి నీళ్ళు కాగబెట్టి స్నానం చేపించేసింది. కొబ్బరి నూనెలో వెల్లుల్లిపాయలు కాగబెట్టి అదంతా మొత్తం రాస్తుందండి దానికి. అట్లా రాయాలంట. మొత్తం రాస్తుంది. అది చూడండి తోకేసి ఎట్లా కొడుతుందో. అసలు ఎవరిని రానివ్వదు, కొమ్ములు ఇస్తుంది ఎవరు వెళ్ళినా దగ్గరికి. ఆ ఒక్కదాన్నే పాలు కూడా ఎవరికి ఇవ్వదండి. ఇంకా తెల్లారి తీస్తుంది. ఇవైతే జున్ను అయితే కాదులే కానీ ఇరుగుతాయి, మన పాలు అట్లా ఇరుగుతాయి, అట్లా ఇరుగుతాయి. కొంతమంది అన్నంలో పోసుకొని తాగుతారు వీటిని. దూడకి ఆ క్లాత్ ఎందుకు కట్టారంటే ఆ బొడ్డు పచ్చిగా ఉంటుంది కదండి, కాకులు పొడుస్తాయని చెప్పి ఇంక అట్లా కడతారంట. మా చిన్న దూడ నచ్చినట్లయితే మీకు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.